ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలోని మామిడి మార్కెట్ యార్డుకి వెళ్ళడం జరిగింది. అక్కడ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను తెలుసుకోవడానికి ఈ పర్యటనకు వెళ్ళడం జరిగింది. సరే, ఈ పర్యటన ఎంత సక్సెస్ అయిందన్నది మన అందరం కూడా ఉదయం నుంచి టీవీలలో చూస్తున్నాం. కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఆస్థాన మీడియాలు కానీ, తెలుగుదేశానికి సంబంధించిన కొందరు వ్యక్తులు ఈ పర్యటన అయిపోయిన తర్వాత కొంతమంది స్పందించారు, ఈ పర్యటన స్టార్ట్ కాకముందే కొందరు స్పందించారు. ఉదయం నుంచి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఆస్థాన మీడియాగా పేరున్నటువంటి TV5, ABN, ETV, Maha News పోలీసులు ఇన్ని ఆంక్షలు పెట్టినా ఆంక్షలను ఉల్లంఘించి చట్టాలంటే లెక్కలేనితనంతో పోలీసులతో వాగ్వాదం చేసి వైసీపీ కార్యకర్తలు అల్లరి మూకల్లాగా దూసుకొని జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చినారు, వీళ్ళకి ఎంత ధైర్యం అని ఉదయం నుంచి ఈ యొక్క ప్రచారాన్ని ప్రసారంగా మొదలుపెట్టడం జరిగింది. తర్వాత మార్కెట్ యార్డులో జనాలు లోపలికి జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డులోకి రాకముందే కొంతమంది అక్కడికి వస్తే రైతులు వాళ్ళందరినీ చూపించుకుంటూ 500 మందికే పర్మిషన్ ఇస్తే ఇంతమంది ఎట్లొచ్చిండ్రు, వీళ్లకు చట్టాలంటే లెక్కలేదా అని ఆ విధమైన ప్రసారం మొదలుపెట్టిండ్రు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కంటే ముందు వీళ్ళు చేసినటువంటి ప్రచారాలు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోయిన తర్వాత ఇదే మీడియా ఇంకా శృతి మించి అక్కడ జనాలందరూ ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెచ్చినారని, ఒక మాజీ ఎమ్మెల్యే డిఎస్పీని ఏదో తిట్టినాడని, వీళ్ళకి చట్టాలంటే తెలియదని, అసలు మామిడి గురించి వీళ్ళకి తెలుసునా, మామిడిలో ఎన్ని రకాలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసునా అని కొందరు రకరకాలుగా మాట్లాడిండ్రు. సరే, ప్రతి పర్యటన అయిపోయిన వెంటనే వీళ్ళు ఇలా మాట్లాడడం సహజం, మనకు తెలుసు. ఇంకా ఈ యొక్క పర్యటన అట్రప్లాప్ అయిందని ఏబిఎన్లో వెంకటకృష్ణ గారు కూర్చున్నటువంటి ఆ యొక్క డిబేట్లో ఆయనతో పాటు ఆయనలో ఆ యొక్క షోలో ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి విశ్లేషకులందరూ కూడా వ్యాఖ్యానిస్తుండ్రు. నిజంగా అందరికీ తెలుసు ఈ పర్యటన షో అంటే అట్రప్లాప్ అయిందా, సక్సెస్ అయిందా. ఆ ఎస్పీ ఉన్నాడు కదా మణికంఠ, ఆ మణికంఠ గారిని అడిగితే చెప్తాడు ఈ సభ సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందే, మనం ఎన్ని ఆంక్షలు పెట్టినా ఏ విధంగా జనాలు రాగలిగినారు చూసినాం. మీరు ఎన్ని రకాలుగా రోడ్లకు అడ్డంగా పెట్టి చెక్ పోస్టులు పెట్టినా కొండల గట్లమ్మటి కాలవలమ్మటి గట్లు దాటుకుంటూ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటే వాటిని దాటుకుంటూ రావడం మనం అందరం చూసినాం. ఇదంతా నిజమైతే ఈ విధమైన ప్రచారం, ఎవరు రాలేదు రాలేదు. మళ్ళీ వీళ్ళు ఏమంటారు, ఇన్ని ఆంక్షలు బట్టి ఎట్లా రాగలిగినరు, పోలీసుల వైఫల్యం ఇక్కడ, పోలీసులు, ఆ జిల్లా ఎస్పీ మీద కూడా ప్రభుత్వము శాఖాపరమైనటువంటి చర్యలకు ఆదేశించాలి అని మళ్ళీ వీళ్ళే అంటారు. ఇంకా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పక్క మనం ఈ వీడియో చేసే టయానికి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జనబలం అంటే ఆయనకు ఉన్నటువంటి జనాన్ని చూపించుకో కోసం మాత్రమే అక్కడ పోయిండు, జన సమీకరణ చేసిండ్రు, దానివల్ల ఉపయోగం లేదు, మేము ఆల్రెడీ 99% కొనేసినాం అంటున్నారు. ఇది నిజమా అచ్చెన్నాయుడు గారు? మీరు 99% మామిడి పంటను కొని ఉంటే ఆ పల్ప్ ఫ్యాక్టరీల ముందు ఈ రోజులు కూడా వాహనాలన్నీ, ఆ మామిడికాయలు తీసుకొచ్చిన వాహనాలన్నీ కిలోమీటర్లు కిలోమీటర్లు బారులు తీరున్నాయే, ఇది నిజమా? నిజం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ఎలాంటి ఉపయోగం లేదా? మీరు మాట్లాడుతున్నారు అచ్చెన్నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఖరారు అయిన తర్వాతే కదా రాత్రి రాత్రికి మీరు ఢిల్లీ వెళ్ళి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి ఏదో కిలోకు 12 రూపాయలు మద్దతు ధర తీసుకురాకపోతున్నామని ఢిల్లీలో మీరు ప్రకటన చేసిండ్రు కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పర్యటన లేకనుంటే మీరు ఢిల్లీ వెళ్ళేవాళ్ళ? అంతకు ముందే మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత జిల్లాల పర్యటనలో భాగంగా ఏదో కొంతమంది ఫల్ ఫ్యాక్టరీ యజమానులు పిలిపించి, రైతులు పిలిపించి ఏదో 10 రూపాయలు 12 రూపాయలు కొనండి అని ప్రభుత్వం తరఫున ఒక మాటగా చెప్పినామని ఆ విధంగా కొనుగోలు జరుగుతున్నాయన్నారే. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఖరారు అయిన తర్వాత జరిగినటువంటి మార్పులే కదా, ఆ ఆలోచనే కదా. ఎట్లా అచ్చెన్నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఒక ప్రతిపక్షంగా లేదా ప్రజాపక్షంగా ఉన్నటువంటి ఒక నాయకుడు ప్రజా సమస్యల మీద పోయినప్పుడు ఎంతో కొంత దానివల్ల ఫలితం ఉంటుంది. ఈరోజు కూడా క్యాబినెట్ భేటీ మీటింగ్లో కూడా దానికి సంబంధించి ఏదో మామిడి రైతులకు సంబంధించి ఏదో ఒక 200 కోట్లు ఎంతో కేటాయించబోతున్నాం, అందరికి న్యాయం చేస్తామని మీ మంత్రి పార్థసారథి గారు క్యాబినెట్ భేటీ అనంతరం కూడా వెల్లడించారు కదా. ఇదంతా ఎట్లా జరిగింది? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల జరిగినటువంటి పరిణామమే కదా. ఇంకా అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ పర్యటనపై, ఈ పర్యటనలో అక్కడక్కడ కొందరు ఓవర్ యాక్షన్ చేసిండ్రు, కొందరు ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాహనాల నుంచి మామిడికాయలన్నీ కింద పడేసినారు రోడ్ల మీద. అవును నిజమే, ఉద్దేశపూర్వకంగా పడేసిండ్రు. ఎట్లా ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చేసిండ్రు? నిరసన రూపంలో మాకు ధరలు లేవని జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి ఆయన చెప్పాలనే ఉద్దేశంతో పడేసిండ్రు. ఆ సీక్రెట్ ఏముంది అచ్చెన్నాయుడు గారు? ఏం సీక్రెట్ లేదే. ఇంకా ఈ పర్యటన మొత్తం కూడా మేము డ్రోన్ల ద్వారా షూట్ చేసినాము, మాకు తెలుసు ఎక్కడ ఏం జరిగిందని. అంటే ప్రజలు ఏదో జరిగింది అనేటువంటి ఒక ఆలోచనతో ఆలోచించాలని ఆయన ఒక గాలిని పోగేసి ఒక మాట అన్నాడు. డ్రోన్లు కాటి ఇంకోటి చేసుకోండి. ఇప్పుడు అధికారంలో లేనటువంటి ఒక పార్టీ మీద అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ కానీ, పార్టీ నాయకులు కానీ, అధికారులు కానీ ఏ విధంగా వాళ్ళను నిఘా పెడతారో అందరికి తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఏం జరుగుతుంది, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడమో లేదా ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళ యొక్క కదలికలు నిఘా పెట్టడమో, ఈవెన్ ఇంతకు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇంటి దగ్గరనే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఏడేముంది మళ్ళీ విచిత్రం?
జనాలు అంత బ్రహ్మాండంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడితే జనాలు రాలేదని, అట్టర్ ఫ్లాప్ షో అని, ఆయన మామిడికాయల రకాలు తెలియదని. పోయి మీరు చెప్పండి, మామిడికాయలు ఎన్ని రకాలు ఉన్నాయో? ఎవరిమైనా కొన్ని రకాలు మేము చెప్పగలుగుతాం. ఈవెన్ పండించే రైతులు కూడా పెద్దగా తెలియదు కదా, అన్నీ తెలియని రూల్ లేదు కదా. ఇప్పుడు అన్నీ తెలిసిన వాడే మామిడి పంట వేయాలని రూల్ ఉందే? పోనీ మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు చెప్పండి ఒక 50 మామిడి రకాల పేర్లు. ఊరికి అంతే, ఏంది పక్కోళ్ళను తక్కువ చేయాలి, మనం గొప్పగా చూపించుకోవాలి, ఇలాంటి మాటలు వద్దు. మీరే చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కంటే ముందే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఖరారు కాకముందే మీరే చొరవ తీసుకొని వాళ్ళకి న్యాయం చేసింటే ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం ఉండదు కదా మీకు. మళ్ళీ క్యాబినెట్ భేటీలో కూడా ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్ అయ్యారంట, ఎందుకు ఇట్లా జరుగుతుంది, మనం అన్ని చర్యలు తీసుకుంటున్నాం కదా, అయినప్పటికీ మన మీద బురద జల్లుతున్నారని. మీరు అన్ని చర్యలు తీసుకొని రైతులకు మేలు చేస్తే బురద జల్లాలని ఎవరు ప్రయత్నం చేయరు. ఒకలా ప్రయత్నం చేసినా ఆ బురద వాళ్ళ మీద పడదు, మీ మీద పడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ విచిత్రమైంది, హైలైట్ అయినటువంటిది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావంట. ఇది ఎంత విచిత్రమైన ప్రచారం, విష ప్రచారం, పచ్చ ప్రచారం, పనిలేని ప్రచారంగా మనం భావించవచ్చు. ఒక ప్రజాపక్ష నాయకుడుగా ఎటా ప్రతిపక్షం అంటే మీరు ఒప్పుకోరు కదా, 11 మంది ఉన్నారని. అందుకే మాట మాటకు మనం ఏమంటున్నాం, ప్రజాపక్ష నాయకుడు అంటున్నాం. ప్రజాపక్ష నాయకుడు రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద పర్యటిస్తే రాష్ట్రానికి పెట్టుబడులు రావా? ఇది ఎంత విష ప్రచారం అండి. అధికారంలో ఉన్న, అధికారంలో లేకపోయినా ఒక వ్యక్తి మీద పని కట్టుకొని ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రానికి నిజంగా మీరు అన్యాయం చేస్తూ మళ్ళీ ఏరే వాళ్ళ మీద నిందిస్తారా? ఇది తప్పండి. పెట్టుబడులు మీ మీద ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కార్యకలాపాల మీద రాష్ట్రానికి పెట్టుబడులు ఆధారపడి ఉండవు. మీ మీద, మీ నమ్మకం మీద, మీకు కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాల మీద, మీ తెలివి మీద రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా రావనేది ఆధారపడి ఉంటుంది. అంటే ప్రతి అంశాన్ని కూడా రాష్ట్రానికి సంబంధించి ఏ అంశాన్నైనా మీకు అనుకూలంగా మలుచుకోవడం, పక్కన వాళ్ళ మీద బురద చల్లడం. ఈరోజు పోయినటువంటి ప్రోగ్రాం ఏంది? రైతులకు సంబంధించిందే కదా. కనీసం దాన్ని కూడా ఉన్నటువంటి వాస్తవాలు అంగీకరించలేనటువంటి స్థితిలో మీరు ఉంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనుకోవాలి? ఒక పార్టీగా రాజకీయ లబ్ధి కోసం మీరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మీకు సంబంధించి మీకు సపోర్ట్ ఉన్న మీ ఆస్థాన మీడియాలు మీకంటే ఒక అడుగు ముందుకేసి ఉన్నది లేనిది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా గాలి పోగేసి వాళ్ళు ఇష్టం వచ్చిన వార్తలు రాస్తుంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఎక్కడే కానీ ఎలాంటి వివాదం జరగలేదు. అది ఆ లాఠీ చార్జ్ జరిగింది, అతనికి ఎవరికో ఒక అతనికి గాయమైంది. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎస్పీని పిలిచి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అది మినహాయిస్తే ఎక్కడ ఏం జరగలేదు. కానీ ఏంటేంటో జరిగినట్టు, డ్రోన్ల ద్వారా షూట్ చేసినట్టు, అవన్నీ తొందరలో ప్రజల ముందర పెడతాము అనే విధంగా అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు.
ఇట్లుంటుంది ఇలా వాళ్ళకు. మీకున్నది ఒకటే ఛాయిస్, ప్రతి దాని మీద విమర్శలు చేయడం, అంత తప్పక ఏమీ లేదు. అది జనాలందరికీ కూడా తెలుసు. చూద్దాం.